రెస్పాన్స్ కూడా రావడం లే. అంటే మొర్దెకై మొర్దెకై అన్నాడు, నేను యూదుడు గనక ఆ పని చేయజాలను, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను గనక ఆ పని నేను చేయను. మీరు మన చుట్టాలు బంధువులు అంతా హిందువులు విగ్రహారాధకులు ఉన్నారనుకోండి, తప్పేం కాదు. వాళ్ళని ప్రేమించాలా, వాళ్ళని చేరదీయాలా, వాళ్ళతో మాట్లాడాలా, అన్నీ చేయాలా, అంతవరకు కరెక్ట్. కానీ వాళ్ళు చెప్పినది దేవునికి వ్యతిరేకమైనవి వాళ్ళు ఏవైనా చెప్తే నువ్వు చేయకూడదు. అర్థమైందా? మన బంధువుల రిలేషన్ అంతా విగ్రహారాధకులు ఉన్నప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళకు పోవచ్చు, వాళ్ళ ఇళ్ళకు పోవచ్చు, మాట్లాడవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ వాళ్ళకు సం మన దేవునికి ఇష్టం లేని కార్యాలు వాళ్ళు చేసి మాలాగా మీరు చేయండి అని చెప్పినప్పుడు మనం చేయకూడదు. ఒకవేళ దేవుని నమ్ముకున్నాడు, అంతా విగ్రహారాధకులే, ఆ వాక్యం నెరవే.